పేపరు నీకు ముందే తెలుసా రోడ్డు మీద పరాయి వాడితో పరాస్కాలి వాడు కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త ఆహా నన్ను జాగ్రత్త అనేది గొప్పదాని పోయావా చూడే నీ చెలు నందే పొడిపొట్టులో మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మాట నువ్వు మనిషివి కాదు నాలుగు బాదటానికి గొడ్డువి కాదు ఛీ నోటి నీ చెలిలే ఉంటుందో నీ మనిషిని కదతో పశువుని కదతో కొడుతున్నా ముస్తుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా నేను పెట్రలాడ్ నాయనా అగ్రీ చీనా చీ ఛీ నువ్వు ఇతడిని పెట్రోలాడటం కంటే నేను తన్నులు తన్నలు ఈ దుర్మార్గుడికి ఇది అలవాటై ఇంకా అక్కా ఓ సస్ మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాయించిన అవ్వడం చీదర కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఇది రోజు ఉండే బాగోతవే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను నువ్వు పేపర్ మరి ఆటో ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి అలాగే నేను గడియారంలో ముళ్లు లాంటి వాడిని జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి ఎక్స్క్యూజ్ మీ నేను ఇంటర్వ్యూకేనండి నువ్వు ఇంటర్వ్యూ కా నేను బిఏ పాస్ అయినండి ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది అమ్మాయి దాటలు దాటలుగా బేల్పూరి థాయిపూరి సేవపురి పాన్ పూరి గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాలి ఆంకల్ ఆంకల్గా పెసరట్టు ఉండాలి డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండదే బకెట్ గా సాంబార్ ఉండాలి చేతులు వేస్తామ కాలు కొంటది నోట్ల వేస్తామల్ కడుపులు లోపల ప్లేట్ ఏమిటా వీడు మద్రాస్ కి ఆంధ్రాకి మధ్య బార్డర్ లో పుట్టాడు అందుకే వీడు భాష అటు కాకుండా అయిపోయింది ఈ టైంలో లో కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా కస్టమర్స్ కి ఎప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకొని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏంటండి ఊళ్ళో నుంచి మీరు జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పంటే ఓ నీ నన్ను చెప్పమంటారా చెప్పండి మీకో అక్కగారున్నారు చాలా మంచివారు మీకో బావగారున్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు అమ్మా రైట్ ఎవరు చెప్పకుండా మీకు నేను వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్దం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డ్ విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్నే అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ రండి ఇఫ్ యు వాంట్ కూల్ డ్రింక్ తీసుకోండి